ప్లేసెస్ మేము చేసినాము, గెలిచినాము కూడా కొన్ని ప్లేసెస్.
అవును,
కానీ ఈసారి అట్లా కాదు, వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ దాకా, అంటే ప పంచాయతీ పార్లమెంట్ అనేటటువంటిగా మా నినాదం ఏది ఉందో దాన్ని మేము నిజ రూపంలో తెలంగాణ ఒక గ్రామీణ ప్రాంతంలో బీజేపీని బలపరచడానికి మేము వార్డు మెంబర్ నుంచి కూడా జడ్పీటీసీ దాకా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. మాకు రేపటి నుంచి వర్క్షాప్స్ మొదలవుతున్నాం. దీని మీద ఆల్రెడీ ఒక కమిటీ వేసినాము. ఆ కమిటీ సభ్యులందరూ కూడా అన్ని మండలాల్లో కూడా ఈ యొక్క వర్క్షాప్ పెట్టి గ్రామాల్లో సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి క్యాండిడేట్స్ని ఇప్పటి నుంచి మేము సెలెక్ట్ చేసి పెట్టుకుంటాం. బీసీ రిజర్వేషన్ ఇప్పుడు ఇంకా వాళ్ళు ప్రకటించలేదు. ఎక్కడెక్కడైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అటువంటి క్యా కేటగిరీ క్యాండిడేట్స్, ఎక్కడైతే open open candidates, S C candidate, S T candidate, ఇవన్నీ కూడా మేము చూసుకొని ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఫస్ట్ టైం తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒక ధైర్యంతో, కాన్ఫిడెన్స్తో మేము లోకల్ బాడీ ఎలక్షన్స్ పోటీ చేస్తాము, మంచి శాతం గెలుస్తామని చెప్పేసి కూడా నాకు పూర్తి నమ్మకం ఉన్నది.
అంటే రెండు ఉంటాయి. కొన్నాళ్ళు అయిన తర్వాత ఒకవేళ వచ్చి ఉంటే ఒకలా ఉండేది, వెంటనే దాదాపు ఇంకో నెల రెండు నెలల్లో రావడంతో అంటే జడ్జ్ చేసేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా పార్టీలో. సరే, మన వాళ్ళు అనుకున్న వాళ్ళ, మనం అంటే పడని వాళ్ళ, రాజకీయ ప్రత్యర్థుల వాళ్ళకు ఒక అవకాశంగా మారుతుంది. సో ఆ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎత్తుకు పై ఎత్తు వెయ్యాలి. ఒకటి ఛాలెంజ్ మీ ముందున్నది. రెండోది, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి రామచంద్రరావు గారు ఒకసారి దాని గురించి చెప్పండి. ఎందుకంటే గతంలో మన చర్చల్లో మాట్లాడుకున్నాం, మీ పార్టీ నాయకులతో కొంతమంది మాట్లాడినా దీని మీద బీజేపీకి ఒక స్పష్టమైన అభ్యంతరం ఉంది. కాంగ్రెస్ పార్టీ తీసుకునే నలభై రెండు శాతం రిజర్వేషన్ వాళ్ళు చెప్తున్న విధానాల మీద.
మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు వాళ్ళ ఒక పాపులేషన్ ఆధారంగా, వాళ్ళ జనాభా ఆధారంగా ఇవ్వటంలో బీజేపీకి ఎటువంటి అభ్యంతరం లేదు. ఫార్టీ టూ పర్సెంట్ బిల్ సంబంధించినటువంటి ఒక బిల్ని భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో దాన్ని పూర్తిగా సమర్థించింది. ఇది ప్రభుత్వం తెచ్చినటువంటి బిల్లు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన బిల్లు. దాంట్లో లీగల్గా దాని చట్టపరమైనటువంటి ఏదైనా లుచుకులు ఉన్నాయంటే ఆ పార్టీ చూడాల్సి ఉంది, ఆ ప్రభుత్వం చూడాల్సి ఉంది. మరి చూసారా లేదా అయితే నాకు తెలియదు. పంచాయత్ రాజ్ యాక్ట్లో two hundred and eight two eighty five సెక్షన్లో స్పష్టంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక క్యాప్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని అధిగమించడానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వం షూట్ సూటిగా అడుగుతున్నాను. మీరు బిల్లు తీసుకొచ్చి మా మీద వేయటం కాదు, మీరు ఈ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు మీరు అది సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ని మీరు అమెండ్మెంట్ రూపంలో ఎందుకు తీసుకురాలేదు అని కూడా ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని. రెండోది, మీరు ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు, ఆర్డినెన్స్ చూసినంత తీస్తాం చూస్తాము. ఆర్డినెన్స్ కూడా మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవుతుందో ఇది కేవలము ప్రజల్ని మోసం చేయడానికి, తప్పుదారి పెట్టడానికి, వాళ్ళని ఏంటంటే మేము ఫార్టీ టూ పర్సెంట్ తెస్తున్నాము, ఆ కేంద్రంలో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అంటారు. ఇది తప్పిది. ఇది డెఫినెట్గా మీరు తెచ్చారు బిల్లు, మీరు మాట్లాడారు, మీ ఎలక్షన్ మ్యాచ్ మీరు పెట్టారు, దాన్ని అమలు చేయడం కూడా మీ యొక్క బాధ్యత. మీ బాధ్యత మేము ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మీరు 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 చేయకపోతే మళ్ళీ మాకు బీజేపీ ప్రభుత్వం సహకరించలేదు, వాళ్ళు సహకరించ మీ బాధ్యత ఉండే లీగల్గా చట్టపరమైనటువంటి లుచుకులు అనేది ఉంటే లీగల్ ఎంబార్గోస్ అన్ని కూడా మీరు క్లియర్ అవసరం మీది, మీ బాధ్యత.
అంటే అంటే వాళ్ళు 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 బిల్లు తీసుకొచ్చినా మళ్ళీ అది ఆ బాల్ మీ కోర్టులోకి తోస్తే, ఇప్పుడు గతంలో లక్ష్మణ్ గారు ఈ విషయంలో జరిగిన చర్చ ఏంటంటే ముస్లింలు బీసీలకు సంబంధించి ఒక వివాదం ఉంది, రెండోది మీరు అన్న ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్, ఈ రెండు ఛాలెంజెస్ ఓవర్కమ్ అయితేనే కదా ఇది వాస్తవ రూపంలోకి ఎగ్జిక్యూషన్లోకి వచ్చేది.
కానీ నేను నెక్స్ట్ ఎస్ ఎగ్జాక్ట్లీ లక్ష్మణ్ గారు చెప్పిన కమెంట్ కార్డు నేను దానికి చెప్తున్నాను. Five percent reservations education and employment కోసము, it is not for political reservations.
అవును
T R S party political reservation ఇచ్చింది, దాంతో నష్టం ఏమో ఈ ఫిఫ్టీ టూ పర్సెంట్లో మీరు ముస్లిమ్స్లు కూడా బీసీల కింద ప్రకటించి రియల్ బీసీస్కు రావాల్సిన సీట్లని మీరు ముస్లింలకు ఇస్తే ఎవరికి నష్టం జరుగుతుంది? బీసీలకు కదా. మా ఆబ్జెక్షన్ అది. తర్వాత మీకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషను ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్, మీరు అదిలి బొట్టి వదిలి వదిలిపెట్టి పొలిటికల్ రిజర్వేషన్ మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇప్పుడు ఈ లోకల్ బాడీ అంటే అది పొలిటికల్ రిజర్వేషనే, కానీ గతంలో తెచ్చినటువంటి ఒక ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్స్ మీరు పొలిటికల్ రిజర్వేషన్స్ లేవు, ఇప్పుడు తీసుకొచ్చారు లోకల్ బాడీ ఎలక్షన్స్లో. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో లీగల్ ఎంబార్గోస్ అని మీరు చూడాలి కదా, మీరు ఎందుకు చూడట్లేదు మీరు అది?
కాదు, అది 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 కాదు, అది అది ఎంత మేర ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారు రామచంద్రరావు గారు?
మీ మా మా కోర్టులు వేయటం కాదు ప్రభావం. ఇప్పుడు వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ తీసుకొస్తే మేము డెఫినెట్గా సపోర్ట్ చేస్తామండి, మేము మాకు మాకు అభ్యంతరం లేదు.
అది క్లియర్.
అది ప్రభావం, అది దాని విషయం క్లియరు. మీరు పెట్టండి, మీరు ఆర్డినెన్స్ తీసుకురండి, మేము మద్దతు పలుకుతాం. ఎలక్షన్స్ కండక్ట్ చేయాల్సింది స్టేట్ ఎలక్షన్ కమిషను. మీరు స్టేట్ ఎలక్షన్ కమిషన్లో మీరు గత వన్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నారు, పంచాయతీ ఎలక్షన్ డ్యూ ఉన్నది, పంచాయతీ ఎలక్షన్స్ మీరు డ్యూ మీరు స్టెప్స్ తీసుకున్నారా? నిజంగా మార్పులు చేర్పులు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అసెంబ్లీ సెషన్ పిలిచేది ఉండే, దాంట్లో మీరు ఈ మార్పులు తీసుకొచ్చేది ఉండే, ఎందుకు తీసుకురాలేదు? మీకు you are నా you are మీకు చిత్తశుద్ధి లేదని చెప్పింది. నేను అందుకని ఏమంటున్నాను, మీరు ఏ రూపంలో అయినా సరే ఎలక్షన్స్ తీసుకో. హైకోర్టు మూడు నెలలు పూర్తి చేయమని చెప్పింది. హైకోర్టు చీవాట్లు పెట్టిన తర్వాత మీరు ఇప్పుడు ప్రక్రియ మొదలుపెట్టారు. గతంలో ఎందుకు పెట్టలేదు మీరు? మీరు ఎందుకు కాలక్షేపం చేశారు? ఇప్పుడు మూడు నెలల మీద అవుతుందా? మీరు కావాలనే వీళ్ళు ఏంటంటే దాంట్లో ఏదో లీగల్ రుచుకులు తీసుకొస్తే పెడతారు, ఎవరో వాడు కోర్టుకు పోతాడు, స్టే తీసుకుంటారు, ఇక మాకేం సంబంధం లేదు, కోర్టు స్టే ఇచ్చిందని చెప్తారు.
అంటే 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 అది అంటే అది కాగితాల వరకు చర్చలకే పరిమితం కావాలి తప్ప పరిమితం కావాలి తప్ప వాస్తవంగా రాకూడదని ఏమన్నా అనుకుంటుందా కాంగ్రెస్ పార్టీ?
ఇది ప్లాను కాంగ్రెస్ పక్కా. వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే వాళ్ళు గెలవరు అనే భయంతో ఈరోజు ఈ పని చేస్తున్నారు. చిత్తశుద్ధి అంటే ఈ పాటికి ఎన్నికలు పెట్టేదంటే నాలుగు నెలలు అయిపోయింది ఈ బిల్లు పెట్టేసి, ఎందుకు మాట్లాడే దాని మీద? హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన దాకా వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? అదే మేము అడిగేది. What was your objection?